అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే, మన వాళ్ళు మనస్తృప్తిగా పొట్ట నిండా భోంచేస్తున్నారు. ఇంకా ఈరోజు మన టాపిక్ ఏమంటే, మన అనుకున్న మన వాళ్ళే కొంతమంది మన మీద ఈర్ష్యతో ఎన్నో బాధలు కష్టాలు పెడతా ఉంటారు మనల్ని. అదేవిధంగా అంటే మనం బాగుపడినా, మనకు మంచి పేరు వచ్చినా, మంచి గుర్తింపు వచ్చినా దాన్ని జీర్ణించుకోలేక మన మీద కసితో బంధుమిత్రులకందరికీ మన మీద అబద్ధాలు చెప్తూ తన సంసారాన్ని మర్చిపోయి బతికిపోతా అంటారు. నేను చెప్పడం ఒకటే, నీ సంసారం గుర్తించు, నీ సంసారం కోసం నువ్వు కష్టపడు, నీ సంసారం ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకో. కుళ్ళు కుతంత్రాలతో ఎదుటి మనిషిని నువ్వు తొక్కేయాలని చూస్తే భగవంతుడు నీ సంసారాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ పేరు పలుకుబడిన నీ బిడ్డా పాపల్ని అతఃపాతాళానికి తొక్కేస్తాడు. దాన్ని గుర్తించు మిత్రమా. అనవసరంగా ఎదుటి మనిషి నువ్వు చెడు కోరితే వాళ్ళకి మంచి జరుగుతుంది, నీకు చెడు జరుగుతుంది. ఇది భగవంతుని లీలలు, ఒకసారి గుర్తించు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి పక్కన. Thank you.